జాతీయవాద దార్శనికులు డా. శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ జాతీయ సమైక్యత కోసం పట్టుదలతో పనిచేసి దేశంలో బలమైన రాజకీయ ప్రత్యామ్నాయ మార్గం చూపించిన మహోన్నత వ్యక్తి డాక్టర్ శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ అని తాండూరు బీజేపీ నాయకులు కొనియాడారు. సోమవారం తాండూరు బీజేపీ పట్టణ అధ్యక్షులు నాగారం మల్లేశం ఆధ్వర్యంలో డాక్టర్ శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ వర్ధంతిని నిర్వహించారు. ఈ సందర్భంగా శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ చిత్రపటానికి బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు రమేష్ కుమార్, జిల్లా ప్రధాన కార్యదర్శి కృష్ణ ముదిరాజ్, నాయకులు బాలి శివకుమార్, మాజీ కౌన్సిలర్ సాహు శ్రీలత, లక్ష్మీకాంత్ పటేల్, విజయ్ కుమార్, బంటారం భద్రేశ్వర్, సుదర్శన్ గౌడ్ తదితరులు పూలమాల వేసి నివాళులర్పించారు. అనంతరం పలువురు మాట్లాడుతూ దేశం కోసం శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ చేసిన సేవలు మరవలేనివన్నారు. ఆయన ఆశయ సాధనకు అనుగుణంగా దేశంలో బీజేపీ పాలన చేస్తుందన్నారు. ఆయన మార్గంలో బీజేపీ ప్రభుత్వం సమైక్యత కోసం పట్టుదలతో పనిచేస్తూ సాగుతామన్నారు. ఈ కార్యక్రమంలో బీజేపీ జిల్లా అధికారి ప్రతినిధి జుంటుపల్లి వెంకట్, నాయకులు దోమకృష్ణ, మోత్కుపల్లి చంద్రశేఖర్, జగదీష్ యాదవ్, మంతటి రాజు, చిదిరి ప్రకాష్, మిట్టి శ్రీనివాస్, తాండ్రా చంద్రశేఖర్, నరేంద్రారెడ్డి, కావలి కృష్ణ, విచ్చప్ప, వడ్డే సాయిలు, సతీష్ కుమార్, సంతోష్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
శ్యామప్రసాద్ ముఖర్జీ గారు ఆనాడు ఆర్టికల్ 370 కావచ్చు, ఉమ్మడి సివిల్ కావచ్చు, ఆయన కలల్ని మరి మన ప్రధానమంత్రి మోడీ గారు ఈరోజు సహకారం చేసిన సందర్భంగా మోడీ గారికి కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ, వారి ఆశయ సాధన కోసం అందరం రాబోయే రోజుల్లో భారతీయ జనతా పార్టీకి అహర్నిశలు కష్టపడి మనం అందరము పనిచేసి తెలంగాణ రాష్ట్రంలో ప్రభుత్వ ఏర్పాటుకు మనం అందరం కంకణ భద్రులై పోరాటం చేయాలని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటూ మరొకసారి వారి వర్ధంతి సందర్భంగా ప్రగాఢ సానుభూతి సంతాపం తెలియజేస్తున్నాం.
భారత్ మాతాకి ఈరోజు మనం డాక్టర్ శ్యామప్రసాద్ ముఖర్జీ గారి వర్ధంతి చేసుకోవడం జరుగుతుంది.
జై.
దీన్ని మనం బలిదాన్ దివస్గా అనుకుంటాము. ఎందుకనగా ఏక్ దేశ్ మే దో ప్రధాన్ దో
నుంచి డాక్టర్ శ్యామప్రసాద్ ముఖర్జీ గారి వర్ధంతి బలిదాన్ దివస్ మనం ఏర్పాటు చేయడం జరిగింది. అందులో భాగంగా జనసంఘ వ్యవస్థాపకుడైన శ్రీ డాక్టర్ శ్యామప్రసాద్ ముఖర్జీ గారు కాశ్మీర్ గురించి దో నిషాన్ దో ప్రధాన్ నై చలేగా నై చలేగా అనే ఉద్యమాన్ని చేస్తూ ఈ భారతదేశంలోని ఉద్యమాన్ని ముందు తీసుకుపోతూ భారతీయ జనతా పార్టీని భారతీయ జనసంఘ్లో క్రియాశాఖ పరిశ్రమ శాఖ మంత్రిగా ఉంటూ అదేవిధంగా తన యొక్క కాశ్మీర్ కోసం తన ప్రాణాల్ని అర్పించి వారు అప్పుడు ఫారూక్ అబ్దుల్లా తండ్రి గారైనటువంటి వారు ఈ జైల్లో ఉంటే విషయం ఇచ్చి చంపడం జరిగింది. అందుకోసం మనమందరం కూడా భారతీయ జనతా పార్టీ శాఖ తరఫున ఈరోజు మన యొక్క శ్యామప్రకాష్ ముఖర్జీ ఒక మృతి బలిదాన్ దివస్గా భారతీయ జనతా పార్టీ ఏర్పాటు చేయమని చెప్పడం జరిగింది. దానిలో భాగంగా ఈరోజు మనమందరం చేసినాము. అందులో భాగంగా మనమందరం కూడా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు అందరూ కూడా శ్యామప్రసాద్ ముఖర్జీ ఆశయాలు ఆ విషయాలను ముందుకు తీసుకెళ్తూ అతని ఆశయాలతో ముందుకు తీసుకు పార్టీ ముందుకు తీసుకు ఇంకా ముందు వచ్చే ఎలక్షన్లు కూడా అందరూ కూడా గట్టిగా పనిచేసి స్థానిక ఎన్నికల్లో కానీ ఇక్కడ అన్నింటి కూడా గెలవడానికి ప్రయత్నం చేయాలని భారతీయ జనతా పార్టీ తరఫున కోరుతున్నాను.
తాండూరు పట్టణ శాఖ ఆధ్వర్యంలో భారతీయ జనసంఘ్ వ్యవస్థాపకులైనటువంటి శ్యామా ప్రసాద్ ముఖర్జీ గారి యొక్క స్మృతి దివాస్ని నిర్వహించుకొని వారికి నివాళులు అర్పించడం జరిగింది. మరి ఆ రోజు కాంగ్రెస్ ప్రభుత్వంలో పరిశ్రమ శాఖ మంత్రిగా ఉన్నప్పటికీ కాంగ్రెస్ చేస్తున్నటువంటి వ్యతిరేక కార్యకలాపాలను చూసి ఆయన విసుగెత్తి మరి ఆ పదవికి రాజీనామా చేసి మరి కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే చేస్తానని 370 ఆర్టికల్ని ఇటువంటి కుట్రలను ఖచ్చితంగా నేను నిలదీస్తానని చెప్పేసి తన పదవికి కూడా రాజీనామా చేసి మరి కాశ్మీర్లో జరుగుతున్నటువంటి అన్యాయాన్ని నిలదీస్తూ మరి కాశ్మీర్కి ఢిల్లీ నుంచి ఎన్నో వేల మందితో ట్రైన్లో అక్కడికి వెళ్ళగానే మరి అక్కడ వెంటనే ఆయనని అరెస్ట్ చేసి మరి ఆయన చనిపోయినటువంటి ఆయన చావు కూడా ఏ విధంగా జరిగిందనేది ఇప్పటికీ కూడా చరిత్రలో మిగిలిపోయింది. ఏం జరిగిందన్న విషయాన్ని ఇప్పటి వరకు కూడా బయటికి రానటువంటి పరిస్థితి. మరి ఆయన కోరిక ఏదైతే ఉందో 370 ఆర్టికల్ రద్దుని దేశ ప్రధాని నరేంద్ర మోదీ గారు నెరవేర్చడం మరి భారతీయ జనతా పార్టీ నెరవేర్చిందని ఆ విషయాన్ని తెలియజేసుకుంటూ మరి ఆయన అడుగుజాడల్లో అందరూ కూడా నడవలసినటువంటి అవసరం ఎంతైనా ఉందని తెలియజేసుకుంటూ వారిని మరొకసారి స్మరించుకుంటూ వారికి నివాళులు అర్పించడం జరుగుతుంది.
అందరికీ నమస్కారం. ఇవాళ
రైట్.
డాక్టర్ శ్యామా ప్రసాద్ ముఖర్జీ
అన్నం తీసుకోండి. మాట్లాడు.
కాశ్మీర్ ఈ దేశంలో భాగమే అనేటటువంటి భావన చేత దేశవ్యాప్తంగా జాతీయవాదాన్ని విస్తరింపజేస్తూ ఈ దేశంలో అప్పుడున్నటువంటి కాంగ్రెస్ పార్టీ ఈ దేశ హితాన్ని కాకుండా స్వాభిమానానికి వ్యతిరేకంగా కమ్యూనిస్టులు కానీ కాంగ్రెస్ పార్టీ యొక్క విధానాలను ఎక్కడికక్కడ ఎండగడుతూ इस देश में दो विधान, दो निशान, दो प्रधान नहीं चलेगा, नहीं चलेगा అనే నినాదం చేత ఈ దేశాన్ని జాతీయవాదం వైపు సంఘటితం చేస్తూ ఈ దేశమంతా ఒకటే, ఈ దేశ ప్రజలందరూ ఒక కుటుంబం అనేటటువంటి ఒక విశాల దృక్పథాన్ని చాటినటువంటి మహానేత డాక్టర్ శ్యామాప్రసాద్ ముఖర్జీ. ఆయన యొక్క సిద్ధాంతాలని, ఆయన ఆశించినటువంటి విధానాలని, ఆ యొక్క జాతీయ విధానాలని ఇవాళ యావత్ భారతదేశం అంతా విస్తరింపజేస్తూ జనతా పార్టీగా, ఆ తర్వాత భారతీయ జనతా పార్టీగా 1980లో ఆవిష్కరించిన తర్వాత అప్పటి నుండి ఇప్పటి వరకు కూడా డాక్టర్ శ్యామా ప్రసాద్ ముఖర్జీ యొక్క ఆకాంక్షలు నెరవేర్చే దిశగా భారతీయ జనతా పార్టీ ఎక్కడికక్కడ ప్రయత్నాలు చేస్తూ కాశ్మీర్ సమస్యని పూర్తి స్థాయిలో పరిష్కరించినటువంటి ఘనత భారతీయ జనతా పార్టీది. ఆయన వారసుడిగా దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారి అనే విషయాన్ని ఈరోజు దేశవ్యాప్తంగా ప్రజలందరూ కూడా ఈరోజు చర్చించుకుంటున్న అంశం. ఏదైతే ఈ దేశంలో అంతర్భాగంగా కాశ్మీర్ అనేటటువంటి ఉండాలి, ఆ రోజు రావణ కాష్టంలా ఆ రోజు అనేక రకాలైనటువంటి సమస్యలకి పరిష్కార మార్గాలు ఉన్నప్పటికీ కూడా నెహ్రూ గారు ఈ దేశం పట్ల చిత్తశుద్ధి లేకపోవడం వల్ల ఈరోజు చైనా కానీ పాకిస్తాన్కి సంబంధించినటువంటి అనేక అంతర్జాతీయ సమస్యలని ఎక్కడికక్కడ కేవలం ఓటు బ్యాంకు రాజకీయాల కోసం ఇక్కడ ఉన్నటువంటి మైనార్టీ వర్గాలను సంతుష్టీకరణ పేరు మీద కేవలం ఓటు బ్యాంకు రాజకీయాల కోసం మైనార్టీలను మభ్యపెడుతూ ఈ దేశంలో కులాలుగా, వర్గాలుగా, మతాలుగా విడగొట్టినటువంటి హీనమైన చరిత్ర కాంగ్రెస్ పార్టీది. అదేవిధంగా ఒకవైపు కమ్యూనిస్టులు కూడా ఈ దేశానికి ఎక్కడికక్కడ ముప్పులు వాటించేటటువంటి అంతర్గత కలహాలు సృష్టిస్తూ నక్సలిజం పేరు మీద, కమ్యూనిస్టు పేరు మీద ఈ దేశ సనాతన సాంప్రదాయాల మీద, ఈ దేశ విధానాల మీద ఎక్కడికక్కడ అనేక రకాలైనటువంటి దుస్సంఘటనలు పాల్పడుతున్నటువంటి చరిత్ర గతంలో అనేక మార్లు చూసినాం. కానీ ఇవాళ దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారి నేతృత్వంలో ఈరోజు యావత్ భారతదేశం కూడా జాతీయవాదం వైపు నడుస్తూ ముక్త కంఠం చేత ఈరోజు భారతదేశమే ప్రధానమైనటువంటి ప్రాధాన్యతనివ్వాలి, ఈ దేశానికి మొదటి ప్రాధాన్యతనివ్వాలి, ఈ దేశంలో ఉన్నటువంటి చిట్ట చివరి వ్యక్తులకు కూడా ప్రభుత్వ ఫలాలు అందే విధంగా భారతీయ జనతా పార్టీ విధానాలను రూపకల్పన చేస్తూ ఈరోజు మెజారిటీ రాష్ట్రాల్లో భారతీయ జనతా పార్టీని అధికారంలో తీసుకొచ్చినారంటే కేవలం ఈ దేశం పట్ల ఉన్నటువంటి చిత్తశుద్ధి, ఈ దేశ ప్రజల పట్ల వాళ్ళ యొక్క సంక్షేమం పట్ల ఉన్నటువంటి చిత్తశుద్ధి మాత్రమే అనేటటువంటి విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తూ మరోమారు ఇవాళ బలిదాన్ దివస్గా శ్యామప్రసాద్ ముఖర్జీకి సంబంధించినటువంటి వర్ధంతిని దేశవ్యాప్తంగా ప్రతి బూత్లో కూడా చాలా గొప్పగా జరుపుకుంటూ ఈ దేశం అనేక రకాల ఇబ్బందుల కారకులు ఎవరు, కాంగ్రెస్ పార్టీ ప్రధాన కారణం అనేటటువంటి విషయం ఈరోజు చర్చనీయాంశంగా మార్చాల్సినటువంటి అవసరం ఉందనేటటువంటి విషయం ఈ సందర్భంగా తెలియజేస్తూ, అదేవిధంగా బలిదాన్ దివస్ని ఇవాళ తాండూరు పట్టణ శాఖలో జరుపుకుంటూ ఆ యొక్క బలిదానానికి సంబంధించినటువంటి అంశాలని కార్యకర్తల మధ్యలో చర్చించుకునేటటువంటి అవకాశం కల్పించినటువంటి పట్టణ శాఖకు అభినందనలు తెలియజేస్తూ ఈ కార్యక్రమంలో అందరినీ ఆహ్వానించినందుకు ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగిస్తున్నాను. భారత్ మాతా కీ జై.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.